రాకేష్ మాయతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మాయా, నేను వచ్చి అక్కడ నిన్ను పెళ్ళికి ఒప్పించమని ఇంకా పెళ్ళికి ఒప్పుకోమని చెప్పి అన్నీ ఒప్పించి అభయ్తో అందరితో మాట్లాడి ఒప్పుకుంటాను అని శంకర్ చెప్పాడా అని అంటే, అవునన్నయ్య అలాగే చెప్పాడు అని అంటే, అది అసలు జరగని పని అని అంటూ రాకేష్ అంటాడు. నో అన్నయ్య, శంకర్ కాన్ఫిడెంట్, అతని మాటలు అన్నీ చూస్తూ ఉంటే నిజంగానే నువ్వు అలా చేస్తావు అన్నట్టుగా మాట్లాడాడు అన్నయ్య అని అంటూ మాయా అంటుంది. ఇక అప్పుడే రాకేష్, నో మాయా, ఎప్పటికీ జరగదు, నిన్ను ఆ ఇంటి కోడలిగా కాదు, నువ్వు ఆ ఇంటికి శత్రువి, ఆ అందరినీ నాశనం చేసిన దాకా కానీ బయటికి రాకూడదు, నాది నీది ఒకటే రక్తం, జలంధర్ పిల్లలం మనం, ఆయన పగని పంచుకోవాలి కానీ ఇలా చేయకూడదు, అయినా ఆ శంకర్ ఏం చేస్తాడో చేసుకొని నేను మాత్రం వచ్చి అడగను, అది జరగని పని, నువ్వు కూడా ఆ పెళ్లి నుంచి ఎస్కేప్ అవ్వాల్సిందే అని అంటూ సీరియస్గా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే మాయా ఆలోచిస్తూ ఉంటుంది ఏం చేయాలి అనేసి. ఇక అంతలో యాదగిరి అక్కడికి వచ్చేస్తాడు. యాదగిరి వచ్చి నవ్వుతూ పాట పాడుతూ అక్కడికి వచ్చేస్తాడు. యాదగిరి రావటంతో, ఏంటి యాదగిరి నిన్ను రమ్మని నన్ను రమ్మని చెప్పి నిన్ను పంపించాడా అని అంటూ చెప్పేసరికి, లేదు నన్ను అలా ఏం పంపించమని చెప్ రమ్మని నిన్ను తీసుకురమ్మని నేను చెప్పలేదులే అని యాదగిరి అంటే, మరి ఎందుకు వచ్చావు అని అంటూ రాకేష్ అంటాడు. అలా అంటే ఎందుకు వచ్చానో నీకు తెలియదా అని అంటాడు. అలా అనేసరికి నేను ఎప్పటికీ వచ్చి అబ్బాయిని నా చెల్లికి చేసుకోమని చెప్పి ఎప్పటికీ అడగను, చచ్చినా జరగదు, అవసరమైతే నా ప్రాణమైన పోగొట్టుకుంటాను, కానీ నా శత్రువు కోసం వచ్చి నేను ఎలా ప్రతిమలాడతాము అనుకుంటున్నారు అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే యాదగిరి, ఓ అలాగ అనుకుంటున్నావా అని అంటే, మరి ఇంకేమనుకుంటున్నావు నువ్వు అని అంటూ రాకేష్ సీరియస్గా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో అను టెన్షన్ పడుతూ ఉంటుంది, ఆర్యకి గతం ఎలా గుర్తు చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో రాకేష్ దగ్గర యాదగిరి మాట్లాడుతూ ఉన్నప్పుడే యాదగిరి ఇలా నవ్వుతూ ఉంటాడు. ఇక సరే నువ్వు నీ అంతట నువ్వు వస్తే బాగుంటుంది, నువ్వు రాకపోతే ఎలా ఉంటుందో తెలుసా, ఇంకా దారుణమైన పరిస్థితి వచ్చేస్తుంది నీకు అంటే, అవునా ఏం వస్తుంది అని అంటే, ఇంకా వెంటనే పోలీస్ లేడీ పోలీసులు వస్తారు, అదిగో కారు వచ్చి ఆగింది చూడు నీ ఇంటి ముందు అని అంటంతో ఇక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి లేడీ పోలీసులు దిగుతారు. ఇంకా వాళ్ళు వచ్చేస్తారు. వచ్చేసి వీళ్ళెవరు అని అంటూ రాకేష్ అంటాడు. యాదగిరి అంటాడు, వాళ్ళు లేడీ పోలీసులమ్మా నీకు తెలియదా అని అంటాడు. నా దగ్గరికి ఎందుకు వచ్చారు వీళ్ళు, నేనేం చేశాను, నేనేం తప్పు చేయలేదు అని అంటంతో ఇక అప్పుడే నువ్వు కావాలని అక్కినేని డిస్టర్బ్ చేసావు, అక్కినేని చంపటానికి ప్రయత్నం చేశావు, అంతేకాదు అక్కి పెళ్లిలో అను అనే గౌరీని తీసుకెళ్ళి మూడు రోజులు బంధించి చిత్రహింస పెట్టావు, అందుకే నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాం మేము అని అంటే, నో అదంతా ఎప్పుడో జరిగిపోతే ఇప్పుడు ఎందుకు వచ్చారు మీరు అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రాకేష్ని, ఏయ్ ఏంట్రా మాట్లాడుతున్నావేంటి పద అని చెప్పి ముగ్గురు కలిసి ఇంకా లాక్కెళ్ళి జీపులో వేసి బాగా కొడుతూ ఉంటారు. రాకేష్ నన్ను వదిలేయండి, నాదేం తప్పు లేదు అని అంటూ వీళ్ళు కావాలని ప్లాన్ చేసినట్టున్నారు, వదిలేసే అని అంటూ ఎంత బతిమీలాడినా వినిపించుకోకుండా వాళ్ళు రాకేష్ని చితకబాదుతారు. అలా కొట్టి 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 కొట్టిన తర్వాత బాగా కొట్టాక బయటికి తోసేస్తారు. యాదగిరి నవ్వుతూ నించుని ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ దెబ్బలతో నొప్పిలతో అక్కడికి వచ్చేస్తాడు. అబ్బా అమ్మ అని చెప్పి అంటూ ఉంటే వెనక్కి తిరిగి చూసి యాదగిరి నవ్వుతూ, రాకేష్ ఇన్ని దెబ్బలు కొట్టారా, చూస్తే లేడీసే కదా అని అంటూ ఉంటే, మీరు కావాలని నా మీద పగపట్టి నేను అక్కడికి వచ్చి చెప్పాలని ఇలా ప్లాన్ చేస్తావు కదా, నేనైనా సరే రాను, ఈ దెబ్బలకి భయపడి వచ్చేవాడు కాదు అని అంటూ ఈ రాకేష్ అంటే ఏమనుకున్నావు, జలంధర్ కొడుకు ఇక్కడ అని అంటాడు. ఇక అంతలో అవునా, నీ అంతట నువ్వు ఇప్పుడు వస్తే బాగుంటుంది కదా, మళ్ళీ ఎందుకు ఇంకో బండ చాగటం అని అంటూ యాదగిరి అంటే, చూడు మీరు ఏం చేసినా సరే నేను మాత్రం రాను అని రాకేష్ గట్టిగా అంటాడు. అలా అనేసరికి అంతలో సరే మరి అదిగో ఇంకొక బండ చాగింది అని అంటంతో సరే అని ఇంకొక బండ వాళ్ళెవరు అని అంటూ చూస్తే ఇంకా అప్పుడే వాళ్ళు డిపార్ట్మెంట్ మత్తు డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు వస్తారు. ఇంకా వాళ్ళు కూడా పోలీసులే. ఇంకా మేము ఇలా వచ్చాం మత్తు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళం అంటే, నేను అసలు అందులోనే లేను, నా పేరు ఎందుకు వచ్చింది, అయినా వీళ్ళు ఇదంతా డ్రామాలు చేస్తున్నారు అని అంటూ హే నేను రాను పోండి అని అంటూ ఉంటే, అసలు మత్తుది ఎలా వచ్చిందో తెలుసా, నువ్వు పంపించావు కదా ఆ గోవింద్ వాడు వాడు చెప్పాడు వీళ్ళకి నువ్వే తనకి బాస్ అని, అందుకనే వాడు జైల్లో ఉన్నాడు కదా వీళ్ళు వచ్చారు అని యాదగిరి అంటాడు. అలా అనేసరికి నో ఇదంతా ఆ శంకర్ గారు చెప్పిస్తే మీరు చేస్తున్నారు ఇక్కడికి వచ్చి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని రాకేష్ అంటూ ఉంటే గట్టిగా బెదిరించేసి రాకేష్ని మళ్ళీ లాక్కెళ్ళి మళ్ళీ జీపులో వేసి బాగా కొడుతూ ఉంటారు. వాళ్ళ కొడుతూ ఉంటే రాకేష్ వదిలేండి నాదే తప్పు లేదు అని ఎంత చెప్పినా ఎంత అరిచినా వినిపించుకోకుండా బాగా కొడుతూ ఉంటారు రాకేష్ని. ఇంకా అలా బాగా కొట్టి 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 మళ్ళీ అలా తోసేస్తే మెత్తగా అయిపోతాడు రాకేష్. బట్టలన్నీ నలిగిపోయి జుట్టంతా చిందరవందరగా అయిపోయి నొప్పులతో మళ్ళీ అక్కడికి వచ్చేస్తాడు. ఇక యాదగిరి నవ్వుతూ కూర్చొని ఉంటాడు. ఇంకా తనొచ్చి పక్కన కూర్చునేసరికి అయ్యయ్యో ఇది ఎవరు, ఈ రాకేషా, రాకేష్ లాగా ఉన్నాడే, రాకేష్ నువ్వేనా, ఏంటి ఇలా అయిపోయావు అని అంటూ ఉంటే, చూడు నువ్వు ఆ శంకర్ ఎన్ని ప్లాన్లు వేసినా నేను మాత్రం నేను యాక్సెప్ట్ చేయను అని అంటూ రాకేష్ అంటాడు. ఇక నువ్వు చేయకపోతే ఎలా, నేను చెప్పినట్టు విను, పాపం ఎందుకు దెబ్బలు తింటావు చెప్పు అని యాదగిరి అంటాడు. నో నేను వినను అని గట్టిగా అంటే, సరే అయితే మళ్ళీ వచ్చింది చూడు అని అంటే, మళ్ళీనా వీళ్ళెందుకు వచ్చారు, పోలీసులు ఎందుకు వస్తున్నారు అని రాకేష్ చూస్తే పోలీసులు అందరూ అక్కడికి వస్తారు. రే పద నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అని అంటే, నన్ను నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అని అంటే, శంకర్ గారిని చంపటానికి చూసావు కదరా అని అంటే, నో ఆయనకి పాము కరిచింది, నేను చంపాలని చూడదు అని రాకేష్ అంటాడు. పాము కరిచింది అది వేరు రాకేష్, నేను చెప్పేది విను, నీ ఏం చేసావంటే నువ్వు గన్ పట్టుకొని షూట్ చేయాలి అనుకున్నది సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది కదా, అందుకని చెప్పాను నీకు నేను అని యాదగిరి అంటాడు. నో అది నిజం కాదు కాదు అని రాకేష్ అంటూ ఉంటాడు. అయినా సరే పోలీసులు అందరూ కలిసి లోపలికి లాక్కెళ్ళి మళ్ళీ జీపులో వేసి కొడుతూ ఉంటారు. అలా బాగా కొడుతూ తంతూ ఉంటారు.
ఇంకా చాలా బట్టలిప్పి మరీ కొడతారు ఈసారి. ఇక యాదగిరి పడుకొని అక్కడే బయట ఉన్న సోఫాలో పడుకొని పాట పాడుతూ ఉంటాడు. యాదగిరి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక చాలా దెబ్బలు కొడుతూ ఉంటారు రాకేష్ని. కొట్టి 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 చితక బాధేస్తారు. ఇక మళ్ళీ బయటికి లాగి తోసేసరికి ఇంకా వచ్చి అలా ఓపిక లేకుండా యాదగిరి దగ్గర వచ్చి నిలబడతాడు. ఇంకా పడిపోతూ ఉంటే యాదగిరి కూర్చోబెడతాడు. ఏంటి రాకేష్ ఎందుకు ఇలా దెబ్బలు తింటావు చెప్పు, అనవసరంగా రాకేష్ శంకర్ దగ్గరికి వచ్చి మీరు యాక్సెప్ట్ చేసుకొని అంతా ఓకే చేసుకోవచ్చు కదా అంటే, లేదు నేను అస్సలు రాను, నేను ఏం చేసినా రాను అని రాకేష్కి ఓపిక లేకపోయినా ఇలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మాయ ఇంట్లో నుంచొని ఇంట్లో కూర్చొని చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. చా ఈ శంకర్ ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. అభయ్ రోజు రోజుకి నా మీద ప్రేమ పెంచుకుంటున్నాడు, నమ్మకం పెంచుకుంటున్నాడు. ఇక ఈ శంకర్ ఏమో నన్ను ఇక్కడ కోరలిగా చేసేసుకోవాలని చూస్తున్నాడు అని చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో అక్కడ నుంచి తను అలా ఆలోచిస్తూ ఉంటే రవి వస్తాడు. రవి రాగానే మాయా అని పిలవటంతో మాయ సీరియస్గా లేచి వెళ్ళిపోదామని చూస్తుంది. అప్పుడే చాటుగా అక్కి వచ్చి వాళ్ళిద్దరిని ఏం మాట్లాడుకుంటారని వింటూ ఉంటుంది. ఇక అప్పుడే మాయా నేను చెప్పేది విను అని రవి అంటే, ఏ ఇప్పుడు నువ్వు మారిపోయి ఈ ఇంటికి అల్లుడైపోయావు కదా, ఇప్పుడు మా మాట నీకేం అవసరం లే, అయినా మా గురించి నీకెందుకు, మమ్మల్ని చూసి మేము పడుతున్న అవమానాలు చూసి ఎగతాళిగా ఉంది కదా నీకు, నవ్వుకుంటున్నావు కదా మాయ అంటుంది. ఇక అప్పుడు రవి ఇలా అంటాడు, నో మాయా నేను ఎప్పటికీ అలా అనుకోను అని అంటే, ఎలా అనుకోను అని అంటూనే మమ్మల్ని చూసి నవ్వుతున్నావు, అసలు నేను పంపించిన మనిషినని గుర్తుపెట్టుకో అని మాయ అనేసరికి అక్కి ఆ మాట విని షాక్ అయిపోతుంది. అవును మాయా, నువ్వు పంపిస్తేనే నేను ఇక్కడికి వచ్చాను, శంకర్ ఫ్యామిలీ మీద పగ తీర్చుకుందాము అనుకున్నాను, కానీ శంకర్ మాటలకి శంకర్ ప్రవర్తనకి నేను మారిపోయాను మాయ, విను అని అంటూ ఇలా చెప్తాడు.
నేను చెప్పేది
నేను మారిపోయాను, మంచివాడిలాగా మారాను అని అంటూ చెప్తూ ఉంటాడు. నేను ఇక్కడికి మీరు చెప్పినట్టుగానే పగ తీర్చుకోవటానికి వచ్చాను, అక్కినేని శంకర్ గారిని అందరినీ బాధ పెట్టాను, కానీ నా తప్పు నేను తెలుసుకున్నాను, శంకర్ గారు నన్ను మార్చారు, మనిషిలాగా మారాను, మీరు కూడా మారండి అని అంటూ రవి చెప్తే, నో నేను ఎప్పటికీ మారను, నేను జలంధర్ కూతుర్ని, మేము పగ తీర్చుకోవడానికే వచ్చాం, ఈ శంకర్ ఫ్యామిలీని మొత్తాన్ని నాశనం చేస్తాను అని మాయ చెప్పిన మాటలు విని అక్కి షాక్ అయిపోతుంది. అంటే ఆ రాకేష్ కంటే మాయనే డేంజరా అని చెప్పి అక్కి అన్ని మాటలు విని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే మాయ సీరియస్గా గొడవ పడిన తర్వాత నువ్వు నాకేం చెప్పొద్దు, నేను ఈ వినను అని చెప్పి మాయ వెళ్ళిపోతుంది. ఇంకా రవి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా ఆర్య తన గదిలో ఉండగా ఆలోచిస్తూ కూర్చొని ఉండగా ఇంకా అను ఏమో గిటార్ ప్లే చేస్తూ ఉంటుంది. తను మ్యూజిక్ వీణ వీణ ప్లే చేస్తూ ఉంటుంది. తను అలా సౌండ్ ప్లే చేస్తూ ఉంటే మ్యూజిక్ వినేసరికి అక్కడ నుంచి లేచి బయటికి వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి ఇంకా అను అక్కడ ప్లే చేస్తూ ఉంటే అలాగే చూస్తూ చూస్తూ రాజనందిని గుర్తొస్తూ ఉంటుంది. అలాగే అను కూడా గుర్తొస్తూ ఉంటుంది. అలా దగ్గరికి వచ్చి బాగా చాలాసేపు చూస్తూ ఉంటాడు. ఇంకా ఆర్య వచ్చి అలా చూస్తూ ఉండటం జెండే గమనిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. అను నవ్వుతూ ఆర్య వైపే చూస్తూ అలాగే వీణని ప్లే చేస్తూ ఉంటుంది. ఆ మ్యూజిక్ వింటూ ఆర్య దగ్గరగా వచ్చేసి అలా నిలబడి చూసి చూసి రాజనందిని గుర్తు తెచ్చుకొని నందిని అని అంటాడు. అను చాలా హ్యాపీగా నవ్వుతూనే ఇంకా ప్లే చేస్తూ ఉంటుంది. ఇంకా దగ్గరగా వచ్చేసి అను అని అంటాడు. అనుని గుర్తు తెచ్చుకొని అలా చూసి అను నవ్వుతూ ఉంటుంది. ఆ చెయ్యి మీద ఇలా సౌండ్ చేయకుండా చెయ్యి వేసేసరికి ఆర్యని అలాగే చూస్తూ ఉంటుంది. సార్ అని అంటూ ఉండగానే అను అని అంటూ ఇంకా ఆర్య తల తిరిగి కింద పడిపోతాడు. ఇంకా సార్ సార్ అని పడుకోబెడతారు. ఇంకా అలా అను జెండతో మాట్లాడుతూ ఉంటుంది. తను మారిపోయి మామూలుగా ముందు వ్యక్తిలాగా అవ్వాలి అని చెప్పి హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది అవుతాడు అనేసి.